నాయమాత్మ బలహీనేన లభ్య. 6 సంవత్సరముల పసివాడైన ధ్రువుడు అరణ్యమునకేగి కఠోర తపస్సు చేసిన తరువాతనే శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందగలిగినాడు. ఈ కాలంలో 50 సంవత్సరముల పెద్ద మనిషి కూడా కనీసం 5 నిమిషాలైనా ధ్యానంలో కూర్చునలేకపోతున్నాడు. ఇంకా ఆయనకు భగవద్దర్శనం కాలేదే అని విసుగు, కోపము, నిరాశ. ప్రహ్లాదుడు తండ్రి తనను ఎన్ని హింసలకు గురి చేసినప్పటికీ ఓ పన్నగసాయి, యో ధనుజభంజన అని నుతించుగాని తా కన్నుల నీరుతేడు, భయకంప సమేతుడు కాడు. మనస్సును మాధవునిపై నిలిపి అన్ని పనులను అతని కైంకర్యగా చేసితే ఏ బాధ ఉండదు. భగవద్ధ్యానమే అత్యుత్తమైన యోగము. సంకల్పము వల్లనే ఇంద్రియాలు పనులు జరుపును. కాబట్టి సంకల్పములన్నింటినీ భగవంతునికే అర్పితం చేసిన సర్వేంద్రియములు స్తంభించిపోవును. ఇంద్రియాలకు వసుడైనవాడు బలహీనుడనే చెప్పవచ్చు. నాయమాత్మ బలహీనేన లభ్య అని శత్రువులు హెచ్చరించేది అతని గురించే.